Okay sir.
నిన్నటిదాకా దాదాపు రెండు దశాబ్దాల పాటు తెలంగాణలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులతో మొదలైన తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం క్రమేణా ప్రజల్లోకి పోయి ఈ రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజలతో మాట్లాడేటప్పుడు ప్రజలు రోజు ఎదుర్కొనే అనేక రకాల సమస్యల పరిష్కారం కోసం సమస్యలు ఏమున్నాయి, దానికి కారణం ఏంది, పరిష్కారం ఏంది అనేది ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ప్రజలకు ఆ సందేశాన్ని ఇస్తూ వాళ్ళను ఒప్పిస్తూ మెప్పిస్తూ ఉద్యమంలో భాగం చేస్తూ తెలంగాణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరకపోగా మరింత సంక్లిష్టంగా మారినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దాని ఫలితంగానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని సుమారు పది సంవత్సరాలు కావస్తున్న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు ప్రజల జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత కూడా సుమారుగా అదే పరిస్థితి మనకు కనపడుతున్నది. విద్యారంగాన్ని తీసుకున్నా, వైద్య రంగాన్ని తీసుకున్నా, పారిశ్రామిక రంగాన్ని తీసుకున్నా, నిరుద్యోగ సమస్యను తీసుకున్నా, లేదా యూనివర్సిటీలలో జరుగుతున్నటువంటి ఆ రిక్రూట్మెంట్స్ని తీసుకున్నా, అసలు ఏ రంగాన్ని తీసుకున్నా కూడా ఎటువంటి మార్పులు లేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఆ సందర్భంలో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోని ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినామో ఆ లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం మరొకసారి సంఘటితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ క్రమంలోనే ఆ క్రమంలోనే సామాజిక ప్రజాస్వామ్య వేదిక అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, ఇంగ్లీష్లో అయితే సోషల్ డెమోక్రటిక్ జేఏసీ అనే సంస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అనేక సామాజిక సంస్థల్ని తెల సోషల్ డెమోక్రటిక్ జేఏసీలో భాగం చేస్తూ ప్రజల్లోకి పోయి ప్రజలను సమీకరించి ప్రజలు మళ్ళీ ఉద్యమంలో భాగం చేయడం కోసం ఒక కృషి నడుస్తున్నది. దాంట్లో భాగంగానే చింతపల్లి రాజేష్ గారిని ఈరోజు ఈ సోషల్ డెమోక్రటిక్ జేఏసీకి ఆహ్వానిస్తూ వారికి social democratic J A C state vice చైర్మన్గా పోస్ట్ ఇస్తూ ఆహ్వానించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ లక్ష్య సాధన కోసం మీరు నిరంతరం సోషల్ డెమోక్రటిక్ జేఏసీతో పాటుగా భారత నవనిర్మాణ సమితిని నవభారత నిర్మాణ సమితిని కూడా బలోపేతం చేస్తూ ప్రజల్లోకి పోయి మొత్తంగా ప్రజలు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం సంఘటితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
నవభారత నిర్మాణ సమితి.
దానికోసం కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ, అంటే భావసారూప్యం ఉన్నటువంటి వ్యక్తులు, సంస్థలు, పార్టీలు కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఈ లక్ష్య సాధన కోసం మరొకసారి ఒక బలమైన రాజకీయ ఉద్యమాన్ని నిర్మించి దీన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ క్రమంలో అందరం కూడా కలిసి నిన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసి అసంతృప్తితో ఉన్న వాళ్ళు లేదా ఇంకా ఏదైనా చేద్దామని ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కలుపుకొని ఒక యువతరం నుండి కొత్త నాయకత్వాన్ని కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ సందర్భంలో రాజేష్ ఒక యువ యువ నాయకుడిగా రాజేష్ను గుర్తించి ఈ ఆర్గనైజేషన్లోకి ఆహ్వానించడం జరిగింది. రాజేష్ లాంటి యువకులు ఇంకా చాలామంది ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు సుమారుగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు సుమారుగా ముప్పై లక్షల మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కూడా పెద్ద ఎత్తున రాజకీయ కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ముందు, కేంద్ర ప్రభుత్వం ముందు ఈ అంశాలను చర్చకు పెట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకునే విధంగా, సమస్యను పరిష్కరించే విధంగా వాళ్ళ మీద రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ సందర్భంలో ఈ సందర్భంలో మరీ గుర్తు చేయాల్సిన విషయం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ పేరుతోని గుజరాత్ పెట్టుబడిదారులకు రాసిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అది బీజేపీ రాజకీయ పార్టీ సంపద కాదు, లేదా దాని మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ సంపద కూడా కాదు. అది దేశ ప్రజలు తమ రక్తాన్ని చెమటగా మార్చి నిర్మించుకున్నటువంటి సంస్థలు. ఈ దేశ ప్రజల సంపద, ఈ ప్రభుత్వ సంపద. ప్రభుత్వ సంపదను ప్రజల ఆమోదం లేకుండా, ప్రజలతో చర్చలు జరపకుండా, ప్రజల్ని ఒప్పించకుండా వాళ్ళకు రాసి ఇవ్వడం అనేది అది నియంతృత్వ పోకడలో భాగమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా, లేదా ఈ దేశ సంపద మొత్తం కూడా దేశ ప్రజలకు చెందే విధంగా ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థల్ని బాగు చేస్తూ ప్రభుత్వ రంగంలో ఉద్యోగ నియామకాలు జరిగే విధంగా కార్యాచరణ రూపొందించుకుని పనిచేయాలి. దానికోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఆ సంస్థల్ని కాపాడుకుందాం, సంస్థల్ని బాగు చేద్దాం, ఆ సంస్థల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించుకుందాం. అదే సందర్భంలో ప్రజలకు కూడా ఆ సంస్థల ద్వారా మరింత సేవ చేయడానికి, అంటే మెరుగైన సేవలు చేయడానికి కూడా వాటిని ఉపయోగించుకుందామని తెలియజేస్తూ ఈ సందర్భంగా రాజేష్కు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని గౌరవంగా సోషల్ డెమోక్రటిక్ జేఏసీలోకి ఆహ్వానిస్తున్నాం.
Thank you thank you so much.
మాట్లాడి ఇచ్చిన బాధ్యతను సంపూర్ణంగా నిర్వర్తిస్తాను.
మాట్లాడతాం. కంటిన్యూషన్ మళ్ళీ నెక్స్ట్ సెకండ్ నెక్స్ట్.